Welcome to Democracy Media. పూణేలో ఇంద్రాయణి నది మీద నిర్మించబడిన వంతెన శిథిల వ్యవస్థకు చేరుకుంది. ఈ వంతెన మరమ్మత్తు పనులు గత కొన్ని సంవత్సరాలుగా నిలిచిపోయాయి. వంతెన మరమ్మతులు చేయాలని, పర్యాటకులు రాకపోకల మీద అడ్డకట్టలు వేయాలని స్థానిక ప్రజలు రెండు సంవత్సరాల క్రితం పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్తో పాటు గ్రామ పంచాయతీకి డిమాండ్ చేశారు. జూన్ పదిహేను ఆదివారం నాడు పూణే సమీపంలోనే ఒక వంతెన కూలడంతో నలుగురు మృతి చెందారు. యాభై కంటే ఎక్కువ మంది గాయపడ్డారు. ఎన్డీటీవీ కథనం ప్రకారం దాదాపు పదిహేను గంటలు కొనసాగిన రక్షణ చర్యలు సోమవారం ఉదయం ముగిశాయని అధికారులు తెలిపారు. మొత్తం యాభై ఐదు మందిని కాపాడడం జరిగిందని, నలుగురు మృతులలో ముగ్గురు గుర్తించామని అధికారులు చెప్పారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి devendra fadnavis ఆదివారం ఈ ఘటన మీద స్పందించారు. వంతెన కూలిపోవడంతో ఇద్దరు మృతి చెందారని, ముప్పై రెండు మంది గాయపడ్డారని ఫడ్నవీస్ పేర్కొన్నారు. అందులో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉందని చెప్పుకొచ్చారు. అయితే పూణే నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల ఉత్తర పశ్చిమ కందమాలలో ఇందిరా ఇంద్రానియా నది మీద ఈ వంతెన నిర్మించబడి ఉంది. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ వెంటనే ఘటనా స్థలం వరకు చేరుకొని ఆరుగురిని రక్షించారని ఫడ్నవీస్ అన్నారు. ఇరవై ఐదు నుంచి యాభై మంది పర్యాటకులు ఈ నది ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు అనుమానం ఉందని ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ స్పందిస్తూ ప్రాథమిక సమాచారం మేరకు ఈ వంతెన పరిస్థితి శిథిలా వ్యవస్థలో ఉందని పేర్కొన్నారు. అందులో ముప్పై మంది ఆసుపత్రిలో ఉన్నారని పూణే జిల్లా మెజిస్ట్రేట్ జితేందర్ డూడి ద్వారా వార్తా సంస్థ పీటీఐ పేర్కొంది. ది హిందూ ప్రకారం ఈ ఘటన మధ్యాహ్నం దాదాపు మూడు గంటల పరిధిలో జరిగింది. వంతెన కూలే సమయంలో పర్యాటకులు బైక్ నడిపేవారు దానిని ఉపయోగిస్తున్నారని ఒక అధికారి చెప్పిందని ది హిందూ పేర్కొంది. అంతేకాకుండా గత కొన్ని రోజులలో దీన్ని దరిదాపు ప్రాంతాలలో భారీ వర్షం కురిసిందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషన్, క్షతగాత్రులకు చికిత్స ఖర్చులను ప్రభుత్వం భరిస్తుందని ఫడ్నవీస్ ప్రకటించారు. ఈ విషాదకర ఘటన మీద లోతైన విచారణ చేయడానికి ప్రభుత్వ అధికారులకు నిర్దేశించబడింది. నిహానలో ఎవరైనా నిర్లక్ష్యం వహించినట్లు విచారణలో తెలిస్తే బాధితులకు వ్యతిరేకంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటామని భరోసా ఇస్తున్నాను అని పవార్ అన్నారు. ఎన్డీటీవీ ప్రకారం వంతెన నాలుగు వందల డెబ్బై ఫీట్ల పొడవుతో ఉంది. రాతితో నిర్మితమైన దీని మొదటి భాగం దాదాపు డెబ్బై నుంచి ఎనభై ఫీట్ల ఎటవాలుగా ఉంది. మళ్ళీ దీనిని వంద ఫీట్ల పొడవున్న రెండు లోహాల భాగాలు, రెండు వందల ఫీట్ల పొడవున సిమెంట్ భాగాలతో కలపడం జరిగింది. వంతెన వెడల్పు కేవలం నాలుగు ఫీట్లు మాత్రమే ఉంది. అధికారుల ప్రకారం వంతెన చాలా ఇరుకైనది. ఒక్కసారి కేవలం ఒక బైకు, ఇద్దరు వ్యక్తులు మాత్రమే దీన్ని దాటగలరు. అయినప్పటికీ ఘటన జరిగిన సమయంలో ప్రజలు ఎక్కువ మొత్తంలో వంతెన మీద ఉండడమే కాకుండా దాదాపు ఏడు నుంచి ఎనిమిది బైకులు కూడా ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలలో వంతెన మరమ్మతులు పనులు అధికారులు చేయించడం లేదు. రెండు సంవత్సరాల క్రితం పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ గ్రామ పంచాయతీకి స్థానికులు లేఖ రాశారు. ఆ లేఖలో వంతెన మరమ్మతులు చేయాలని, పర్యాటకులు రాకపోకలను ఆపాలని డిమాండ్ చేశారు. ప్రాంతంలో రక్షణ పరంగా కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. పదే పదే స్థానిక గ్రామ ప్రజలు డిమాండ్ తర్వాత ప్రతి శనివారం వంతెన వద్ద ఒక పోలీసు అధికారిని ప్రభుత్వం నియమించి పర్యవేక్షించేలా చేసింది. గత సంవత్సరం బీజేపీ శాసన సభ్యుడు మంత్రి రవీంద్ర చౌహాన్ కూలిన వంతెన మరమ్మతుల పనుల కోసం ఎనభై వేల విరాళాలను స్వీకరించారు. అయినప్పటికీ మరమ్మతుల పనుల కోసం ఈ నిధులను ఉపయోగించలేదు. రెండు వేల పదిహేడులో మాజీ శాసనసభ్యుడు దిగంబర్ బేగాడే ప్రభుత్వానికి లేఖ రాసి నది మీద కొత్త వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు.